ఇండస్ట్రీ కోసం A P deputy C M power star Pawan కళ్యాణ్ని కలిశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందట. అయితే అసలు విషయానికి వస్తే జూన్లో రిలీజ్ అవుతున్న పెద్ద సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. జూన్ పన్నెండున ఈ యొక్క మూవీ విడుదల కావాల్సి ఉంది. కానీ అది అయ్యే పనిలా కనిపించడం లేదని చాలా రోజులుగా ప్రచారం కూడా జరుగుతూ ఉంది. చివరకు అదే నిజమైంది. ఇప్పటికే పలుమార్లు ఈ యొక్క సినిమాను పోస్ట్ పోన్ చేసిన చిత్రబృందం తాజాగా మరోసారి కూడా వాయిదా వేసినట్లు ప్రకటించింది. కొత్త రిలీజ్ డేట్ను త్వరలో ప్రకటిస్తామని నిర్మాత కూడా వెల్లడించడం జరిగింది. జూన్ పన్నెండున సినిమా మీ ముందుకు తీసుకురావడానికి ఎంతోగానో ప్రయత్నించాం, అది కుదరలేదని పేర్కొన్నాడు. తప్పనిసరి పరిస్థితిలో వాయిదా వేయక తప్పడం లేదన్నాడు. హరిహర వీరమల్లును మరింత గొప్పగా మలచాలన్నదే తమ ప్రయత్నమని, ప్రతి ఫ్రేమ్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ అద్భుతమైన చిత్రంగా మలిచే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నామని వివరించారు. దీనికోసమే మరికాస్త సమయం అవసరమవుతుందని, అందరి ఎదురుచూపులకు బహుమతిగా గొప్ప చిత్రాన్ని అందిస్తామని హామీ ఇచ్చాడు. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా A P deputy C M Pawan Kalyan ఇంటికి వెళ్ళి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన పలు రకాల విషయాలపై కూడా వారు చర్చించినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం మాత్రం ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. తన తమ్ముడు పవన్ కళ్యాణ్తో ఇండస్ట్రీ పెద్దగా మెగాస్టార్ చిరంజీవి ఈ యొక్క చొరవ తీసుకొని ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం ఇలా చిరంజీవి వెళ్ళి తన తమ్మునితో ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి.